జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత పన్నెండవ అధ్యాయము భక్తి యోగము పదునాలుగవ శ్లోకము. సంతుష్టః సతతం యోగి యతాత్మా దృఢనిశ్చయః మయ్యర్పిత మనోబుద్ధిః యో మద్భక్తః సమే ప్రియః. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ భక్తి యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జునా, ఏ భక్తులైతే ఉన్నదానితో లభించిన దానితో తృప్తి చెందుతారో, ఏ భక్తులైతే ఆత్మ పరమాత్మకు చెందినది అనే విషయాన్ని మనసులో నిలుపుకుంటారో, ఏ భక్తులైతే ఆత్మ పరమాత్మకు చెందినది అన్న విషయాన్ని మనసులో నిలుపుకొని తద్వారా మనసును తమ ఆధీనములో పెట్టుకుంటారో, ఏ భక్తులైతే వేదశాస్త్రములయందు చెలించనటువంటి విశ్వాసము కలిగి ఉంటారో, ఏ భక్తులైతే నాయందే మనస్సును బుద్ధిని సమర్పిస్తారో, అంటే నాలో దోషములు లేవు, నేను సమస్తమైనటువంటి అనంతమైనటువంటి కళ్యాణ గుణములు కలవాడిని అని అనుకొని నేను మాత్రమే ఆరాధించదగినటువంటి వాణిని అని తెలుసుకోవటం నాయందు మనస్సుని అర్పించటం అవుతుంది. ఇక నన్ను ఆరాధించినటువంటి వారికి కోరిన కోరికలు, కోరిన ఫలములు నేను తప్పకుండా ఇస్తాను అనేటటువంటి మహావిశ్వాసాన్ని కలిగి ఉండటాన్ని నాయందు బుద్ధిని సమర్పించినట్టు అవుతుంది. ఆ రకంగా ఏ భక్తులైతే నాయందే మనస్సుని బుద్ధిని సమర్పిస్తారో వారు నాకు చాలా ఇష్టులు, ప్రియమైనటువంటి వారు అంటూ శ్రీకృష్ణ భగవానుడు నిష్కామకర్మాచరణ చేస్తూ తనకు ప్రియమైనటువంటి భక్తులుగా తయారవడానికి సంస్కరించుకోవలసిన గుణములను తెలుపుతూ ఉన్నాడు.
ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ శ్రీకృష్ణ భగవానుడికి ప్రియమైన భక్తులుగా తయారవడానికి పరమాత్మ చెప్పినటువంటి గుణములను సంస్కరించుకునే ప్రయత్నము చేస్తూ పరమాత్మ పలికిన పలుకులను అదేవిధంగా పలికే ప్రయత్నం చేద్దాం. సంతుష్టః సతతం యోగి యతాత్మా దృఢనిశ్చయః మయ్యర్పితమనోబుద్ధిః యో మద్భక్తః సమే ప్రియః. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము ఏడవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. హో పరీక్షిన్నరేంద్ర, నారద మహర్షి ధర్మరాజుకు ప్రహ్లాద వృత్తాంతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ ధర్మజ, ప్రహ్లాదుడు శ్రీ నారసింహస్వామి వారిని స్తోత్రం చేస్తూ ఉన్నాడు.
హో పద్మనాభ నారసింహ, ఎన్ని మంచి గుణాలు ఉన్నా సరే నీ పాదారవిందములయందు భక్తి లేనటువంటి వాడు నీ అనుగ్రహాన్ని పొందలేడు కదా. ఓయి భగవంతుడా, భక్తి లేనటువంటి అహంకారము కలిగినటువంటి బ్రాహ్మణుని కంటే భక్తి కలిగి ఉన్నటువంటి నీచ కులములో పుట్టినవాడే శ్రేష్ఠుడు కదా. హే భగవన్, అసుర కులములో పుట్టినవాడినై ఉన్నటువంటి నేను ఇక నా బుద్ధిని అనుసరించి నిన్ను స్తోత్రము చేస్తూ ఉన్నాను. ఓయి భగవంతుడా, నిన్ను పూజించటం నీకోసం కాదు, నీకు కోరికలంటూ ఏమీ ఉండవు కదా, నువ్వు పరిపూర్ణమైనటువంటి వాడివి. నిన్ను ఆరాధన చేయటం వలన మాకు గౌరవము కలగటం కోసమని, లోకము మమ్మల్ని ఆరాధించటం కోసమని నువ్వు మా ఆరాధనను స్వీకరిస్తూ ఉంటావు కదా తండ్రి. హో శ్రీమన్నారాయణ, కేవలము నీ మహిమలను కీర్తించటం వలన పూయేత ఏనహి పుమాన్ అనువర్ణితేనా, కేవలము నీ లీలలను నీ కళ్యాణ గుణములను మహిమలను కీర్తించటం వలన లేదా వినటం వలన మానవుడు పవిత్రుడవుతూ ఉంటాడు కదా. బ్రహ్మాది దేవతలంతా నీ సేవలో ఉన్నవారే కదా. ఓయి భగవంతుడా, ఇప్పుడు నువ్వు స్వీకరించినటువంటి ఈ రూపము అత్యంత భయంకరమైనటువంటి రూపము. కానీ ఈ రూపము తీసుకోవటమే నీకు ఆనందదాయకం. ఆ రకంగా నీ అవతారములన్నీ క్షేమాయ భూతయేవుత ఆత్మసుఖాయ, నీ అవతారములన్నీ లోకక్షేమము కోసమే కదా. ఓయి నారసింహ, ఇక నీ క్రోధాన్ని విడిచిపెట్టు. నా తండ్రిని వధించేశావు కదా, ఇక దయచేసి శాంతించు. మోదేత సాధురపి వృశ్చిక సర్పహత్య. లోకములో తేళ్లను పాములను చంపినప్పుడు సాధు పురుషులు కూడా సంతోషిస్తారు. ఎవరికీ హాని చేయనటువంటి సాధు పురుషులు కూడా ఆ పనిని చూసి సంతోషిస్తారు. ఆ రకంగానే నా తండ్రి మరణము వలన సకల లోకాలు తృప్తి చెందాయి. ఇప్పుడు అందరూ సుఖంగా ఉన్నారు, ఇక అందరూ సుఖంగా ఉంటారు.
అసురమర్దించితివి సాధు హర్షమయ్యే అవతరించిన పని తీరే అలుకయేలా కలుషహారివి సంతోషకారివనుచు నిన్ను తలతురు లోకులు నిర్మలాత్మా. ఓయి భగవంతుడా, ఇక మీదట లోకములో లోకులు వారి వారి బాధలు తొలగటం కోసం, వారు సుఖంగా ఉండటం కోసం ఈ నీ భీకరమైనటువంటి రూపం నృసింహ విభయాయ జనాస్మరంతి, ఈ భీకరమైనటువంటి ఈ మంగళకరమైనటువంటి నీ రూపాన్ని, నృసింహ రూపాన్నే స్మరిస్తూ ఉంటారు ఇకపైన లోకములో లోకులందరూ. హే భగవన్, ఇకపైన లోకములో వారి వారికి కలిగినటువంటి భయాన్ని తొలగించుకోవటము కోసమని ఇదిగో ఈ నీ రూపాన్నే, నృసింహ రూపాన్నే లోకులందరూ స్మరిస్తూ ఉంటారు అంటూ ప్రహ్లాదుడు శ్రీ నారసింహస్వామి వారిని స్తోత్రం చేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత పన్నెండవ అధ్యాయము పదునాలుగవ శ్లోకము. సంతుష్టః సతతం యోగి యతాత్మా దృఢనిశ్చయః మయ్యర్పితమనోబుద్ధిః యో మద్భక్తః స మే ప్రియః. సంతుష్టః సతతం యోగి యతాత్మా దృఢనిశ్చయః మయ్యర్పితమనోబుద్ధిః యో మద్భక్తః స మే ప్రియః. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.